Welcome to special analysis. నేను ర‌మా మండ‌వ. ఈరోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే, ఈరోజు అనాలిసిస్కి నేను ఒక టైటిల్ పెట్టున్నాను, చిన్న జీయర్ గారు ప్రశాంతంగా ఉన్న మతాల మధ్య ఎందుకు మీరు చిచ్చు పెట్టే ప్రయత్నం చేస్తున్నారు అని చెప్పేసి నేను టైటిల్ ఇవ్వడం జరిగింది. ఆ టైటిల్ గురించే ఈరోజు మనం డిస్కస్ చేద్దాం. ఇక్కడ చూసినట్లయితే చిన్న jeeyar swamy ఏదైతే సమాజంలో ఆయన అంటే కొంతమందికి భక్తి భావాలు చాలా ఉన్నాయి, ఆయన ఫాలో అయ్యే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు, ఆయన నోట్లోంచి వచ్చే ప్రవచనాలు వినడం కోసం కూడా చాలామంది ఎదురు చూస్తూ ఉంటారు. కానీ ఇదే చిన్న chinna jeeyar swamy తన మాటలతోని, తన భాషతోని, ఎప్పుడు కూడా తాను డెలివరీ చేసే కొన్ని వ్యాఖ్యలతోని ఎప్పుడు కూడా ఆయన వివాదాల్లోనే ఉండే ప్రయత్నం చేస్తారు. లేటెస్ట్గా అలాంటి చిన్న జీయర్ మరో వివాదానికి కేంద్ర బిందువు అయ్యారు. లేటెస్ట్గా మనం చూస్తే ఆయన adi shankaracharya గురించి కొన్ని కీలకమైన కామెంట్స్ చేశారు. ఒక ఆధ్యాత్మిక కార్యక్రమంలో పాల్గొన్న chinna jeeyar swamy ఆయన adi shankaracharya గురించి నిజంగానే అవమానించేలాగా మాట్లాడారనమాట. ఏదైతే మనం చూసినట్లయితే నాలుగు పీఠాలు, ఏదైతే జ్యోతిర్మఠం, అదేవిధంగా ద్వారక, అదేవిధంగా పూరి, ఇంకోటి చూస్తే ద్వారక, పూరి అండ్ then జ్యోతిర్మఠం అండ్ then ఇంకొకటి శృంగేరి పీఠం. ఈ నాలుగు పీఠాలు అసలు adi shankaracharya కాదు స్థాపన చేసింది వాటిని అని చెప్పేసి ఒక బాంబు వేశారు ఆయన. అంతేకాదు ఏమన్నారంటే, adi shankaracharya తన ముప్పై రెండవ ఏటే తపస్సు చేసుకోవడానికి హిమాలయాలకు వెళ్ళిపోయారు, ఆయన తిరిగి వచ్చినట్టు ఆధారాలు లేవు, సో అది అసలు ఆయన స్థాపించిన పీఠాలు కాదు అవి అని చెప్పేసి చెప్పారు. ఆయన కాదు అని చెప్తూనే ఏదైతే విజయనగర సామ్రాజ్యాన్ని స్థాపించిన వాళ్ళుగా చెప్పబడే హరిహర రాయలు, బుక్కరాయలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ దగ్గర ఒక ఆధ్యాత్మిక సలహాదారు ఉండేవాళ్ళు విద్యారణ్య స్వాముల వారు అని చెప్పేసి, ఆ విద్యారణ్య స్వాముల వారు ఏర్పాటు చేశారు ఆ నాలుగు పీఠాలని అని చెప్పేసి మాట్లాడడం జరిగింది. మనం చతుర్మాయన పీఠాలు అంటాం ఆ నాలుగిటిని కూడా. అందరితో ఆగలేదు ఆయన. పేరుకేమో ఆయన నిజానికి ఆయన వైష్ణవుడు, adi shankaracharya వైష్ణవుడు, కానీ ఆయన పైకేమో అద్వైతం అని చెప్తా ఉంటాడు, ఆయన ఫాలో అయ్యేదేమో అద్వైతం అని చెప్పేసి చాలా దారుణంగా మాట్లాడారు ఆయన. ఇక్కడ అసలు ఇప్పుడు అసందర్భంగా adi shankaracharya మాట తీసుకురావాల్సిన అవసరం చిన్న జీయర్ స్వామికి ఏమొచ్చింది? ఆ స్థాయిలో స్వామీజీలా పూజింపబడుకుంటున్న ఆయన ఈ రోజున ఇలాంటి కామెంట్స్ తన నోట్లోంచి బయటకు వస్తే సమాజంలో మతాల మధ్య లేకపోతే భక్తుల మధ్య గొడవలకు కారణమవుతుందని అతనికి తెలియదా? ఇక్కడ మనం చూస్తే ఎప్పుడు గొడవలైనాయి శైవులకి వైష్ణవులకి మధ్య ఎప్పుడు ఉండేవి? మన తరతరాల మన తాత ముత్తాతల కాలం కంటే ముందు ఉండేవి ఆ ఇష్యూస్. కానీ వాటిలోంచి అంతా బయటపడి ఈరోజు ప్రపంచంలో ఎక్కడ హిందూ ఉన్నా అందరూ సంఘటితం కావాలని పిలుపునిస్తూ ఉన్నారు. మనం చూస్తూ ఉన్నాం ఒక పెహల్గాం లాంటి ఇష్యూస్ కానీ ఇలాంటివి చూసిన తర్వాత హిందువులంతా కూడా సంఘటితం కండి అని చెప్తా ఉంది సమాజం. చాలామంది పెద్దవాళ్ళు కానీ, ప్రవచనకారులు కానీ, ఆధ్యాత్మికవేత్తలు కానీ హిందువుల్లో భేదభావాలు పక్కన పెట్టి మీరంతా సంఘటితం కావాల్సిన అవసరం ఉంది అని చెప్పి చెప్తా ఉన్నారు.
ఈ రో ఈ ఈ జనరేషన్ యువత కూడా అలాగే ఆలోచన చేస్తుంది. మీరు అలాంటి యువతలో కూడా ఈరోజు విష ప్రచారాన్ని, విష విత్తనాలను నాటే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. శైవులు వైష్ణవులు వేరని చెప్తారా ఈ జనరేషన్కి? ఏం మెసేజ్ ఇచ్చే ప్రయత్నం చేస్తున్నారు మీరు? అసలు ఎంత దారుణంగా ఆయన కామెంట్స్ చేశారంటే, ఆయన కామెంట్స్ మీద ఇప్పటికే మనం చూస్తే అమరావతిపేట శివస్వామి ఆయన రియాక్ట్ అయ్యారు, చాలా వైల్డ్గా రియాక్ట్ అయ్యారు. అంతేకాదు శ్రీనివాసానంద సరస్వతి కూడా ఆయన కూడా రియాక్ట్ అవ్వటం జరిగింది అటు వైజాగ్ నుంచి. ఆయన చేసిన కమెంట్స్ చూస్తే ఇప్పుడు ఈ రోజు కొత్త కాదు వివాదాల్లో ఇరుక్కోవడం ఈయన చిన్న jeeyar swamy. కానీ ఈ రోజు కొత్తగా ఈయన మతాల మధ్య చిచ్చు పెట్టాల్సిన అవసరం ఏంటి అనేది కదా అసలు ప్రశ్న. ఇంత దారుణంగా ఇదే రామానుజాచార్యుల గురించి మాట్లాడితేనో ఇంకోటి ఇంకోటి వస్తేనే ఈ పాటికి ఎంత రచ్చ అయిపోయిండేది. ఎందుకు ఇలాగ మాట్లాడుతూ ఉన్నారు chinna jeeyar swamy? చాలా మందికి అనుమానం వస్తుంది, ఆయన ఫాలో అయ్యే భక్త జనానికి కూడా అనుమానం వస్తూ ఉంది, ఎందుకు ఈయన ఎప్పుడు కూడా ఏదో కాంట్రవర్సీ చేస్తూ ఉంటారనేది. ఇదేం చిన్న కాంట్రవర్సీ కాదు ఆయన రేపెట్టిన అంశం. సమాజంలో చర్చించాల్సినవి ప్రభుత్వాల పరంగా ఉన్న లోపాలు కానీ చాలా ఉన్నాయి, కామన్ మ్యాన్ హిట్ చేసే అంశాలు. అనవసరమైన చర్చకి ఈరోజు chinna jeeyar swamy తావిచ్చారు. ఇక్కడ chinna jeeyar swamy ఈ రోజు ఇరుక్కోవడమే కాదు వివాదాల్లో, గతంలో చాలా వివాదాలు ఉన్నాయి ఆయనకు సంబంధించి, చాలా అంటే చాలా. గతంలో ఒకసారి ఆయన ఇలాగే ఏదైతే అసలు మేడారంలో ఉన్న దేవతలు దేవతలే కాదు వాళ్ళు అని అన్నారు. ఈరోజు గ్రామ దేవతలు ఊరికి వెళ్తే తెలుస్తుంది, ఊళ్ళలో ఊరికో గ్రామ దేవత ఉంటుంది, ఎంతో నిష్ఠగా ఎంతో భక్తిగా వాళ్ళ కులదైవం లాగా ఆ గ్రామ దేవతను కొలుస్తూ ఉంటారు, ఆ గ్రామాన్ని కాపాడుతూ ఉంటుందనే నమ్మకం ఉంటుంది చాలామంది హిందువులకి. అలాంటిది అలాంటి సమ్మక్క సారక్కలు పట్టుకొని అసలు వాళ్ళు దేవతలే కాదు, గ్రామ దేవతలే కాదు, అసలు మేడారం అసలు అదే టెంపులే కాదు అన్నట్టు మాట్లాడారు ఈయన చాలా అవమానకరంగా. అదేవిధంగా చూస్తే ఈయన్ని తెలంగాణ సమాజం మీద కేసీఆర్ బలవంతంగా తీసుకొచ్చి రుద్దే ప్రయత్నం చేశారు, ఈయన ఒక పెద్ద మహానుభావుడు అని చెప్పేసి. ఆ రోజు చూస్తే యాదాద్రిలో అంటే యాదాద్రిలో యాదాద్రి, భద్రాద్రి, వేమాద్రి అని చెప్పేసి పేర్లు పెట్టబోతే అక్కడ పూజారులంతా కూడా ఈయన మీద తిరగబడ్డారు. అంతేకాదు లక్ష్మీ నరసింహులు పక్క పక్కనే ఉంచకూడదని కూడా ఇంకో డైలాగ్ చెప్తే దాన్ని అసలు వాళ్ళు యాక్సెప్ట్ చేయలే, దెబ్బతోని ఆయన ఆ రోజు ఆపేశారు ఇంకా అలా మాట్లాడడం. ఆ తర్వాత ధర్మపురికి వెళ్ళారు, అంతే లక్ష్మీ నరసింహులు ఇద్దరిని పక్క పక్కన పెట్టకూడదు అంటే అక్కడ కూడా అంతే కాంట్రవర్సీ అయింది. ఆ తర్వాత మనం చూస్తే మేకలు తిన్న వాళ్ళందరికీ కూడా మేక లక్షణాలు వస్తాయి అంటూ కూడా ఇంకోసారి మాట్లాడారు. ఇలా ఎన్నోసార్లు ఆయన ఏదో ఒక కాంట్రవర్సీ చేస్తానే ఉన్నారు. గతంలో మనం చూస్తే చంద్రబాబు నాయుడు రెండోసారి సీఎం అయినప్పుడు వెయ్యికాల మండపానికి సంబంధించి ఆ రోజు అక్కడ అక్కడికి వచ్చే భక్త కోటి కోసం చాలా ఇబ్బందులు పడతా ఉన్నారు, ట్రాఫిక్ ఇబ్బందులు ఉన్నాయి, ఇరుకిరుకుగా ఉన్నాయి తిరుమలలో వీధులన్నీ. సో వాటిని నేను వెయ్యికాల మండపాన్ని తొలగించిన తర్వాత దాన్ని మొత్తం సెటరైట్ చేసే ప్రయత్నం చేస్తాను చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ఒక ప్లాన్ తీసుకొస్తే దాన్ని చాలా తీవ్రంగా వ్యతిరేకించారు. ఆయన వ్యతిరేకించి శపథం చేశారు, చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్న రోజులు కూడా నేను నేను తిరుమల రాను అని చెప్పి సవాల్ చేసి కిందకు వచ్చారు. ఆ తర్వాత తిట్టినట్టున్నారు ఎవరో, నువ్వు దేవుడి మీద నీ ప్రతాపం ఏంటంటే, ఆ తర్వాత ఇప్పుడు తిరుమల వెళ్తున్నట్టున్నారు. అలాగా ఎన్నో కాంట్రవర్సీలో ఈయన ఇరుక్కుంటూ వచ్చారు. వీటన్నిటికన్నా అతి పెద్ద కాంట్రవర్సీ ఏంటో తెలుసా? ఈయన చేసిన కాంట్రవర్సీ ఏదైతే భద్రాద్రికి సంబంధించి చాలాసార్లు శివస్వామి లాంటి వాళ్ళు కూడా ఈ కాంట్రవర్సీని తెర మీదకి తీసుకొచ్చే ప్రయత్నం చేశారు. ఇంకా భద్రాద్రి గర్భాలయంలో కూడా ఆ రోజు నిరసన కార్యక్రమాలు జరిగిన సందర్భం ఉండింది. అక్కడ యాక్చువల్గా అది భద్రాచలంలో ఆ టెంపుల్ని కట్టిందే రామదాసు, భక్త రామదాసు, ఆయన అందుకే భక్త రామదాసు అంటాం. ఆయన ఆయనది హరిహరాద్వైత సిద్ధాంతం.
అటు శివుడు ఇటు ఇటు ఏదైతే ఈయన వెంకటేశ్వర స్వామి నారాయణుడు ఒకటే అని చెప్పేసి ఆయన హరిహరాద్వైత సిద్ధాంతాన్ని అమలుపరిచే విధంగా వాళ్ళిద్దరినీ కూడా అటు హరుణ్ణి ఇటు హరిహరులు ఇద్దరినీ కూడా అర్ధనారీశ్వర రూపంలో భద్రాచలం టెంపుల్ మీద చెక్కు ఉంటుందన్నమాట. అది ఆయన ఆయన చాలా క్లారిటీగా హరిహరులు ఇద్దరు కూడా ఒక్కరే అని చెప్పే ప్రయత్నం చేశారు. ఆయన వాళ్ళ రూపమే రాముడని కూడా చెప్పే ప్రయత్నం చేశారు. కానీ దాన్ని డినై చేసే విధంగా అక్కడ కొన్ని ప్రయత్నాలు జరిగాయని కూడా అక్కడ పూజారులు చెప్తా ఉంటారు. తులసి శర్మని ఒక అతను అక్కడ ఇష్యూ కూడా చేసినట్టున్నారు శివస్వామి లాంటి వాళ్ళతో కలిసి. అక్కడ ఏం జరుగుతూ ఉంది అంటే, అప్పుడు పాత రోజుల్లో ఒక కథ ఉండింది పురాణ కాలంలో. అక్కడ భద్రాద్రి టెంపుల్లోనే పక్కనే దాని ఏదైతే గర్భగుడి పక్కనే ఒక శివాలయం ఉంటుంది. ఆ శివలింగాన్ని తీసుకెళ్ళి కొంతమంది ఇక్కడ శివుడు ఉండకూడదు అని చెప్పేసి బయట వదిలేసి వస్తే వాళ్ళు తెల్లారేటప్పటికి మళ్ళీ ఆ శివలింగం అక్కడే ప్రత్యక్షమైందని చెప్తారు. చాలాసార్లు అది జరిగిందని చెప్తారు. అయితే అందుకే అక్కడ అటు రామాయణంలో కూడా చెప్తారు ఈ విషయాన్ని. ఎందుకంటే రాముడు కూడా హరిహరాద్వైతమే అని కూడా చెప్తుంది రామాయణం. అటు దశరథుడు కూడా తన కొడుక్కి పేరు పెట్టే క్రమంలో నారాయణులోని రాని తీసుకున్నారు, అదేవిధంగా శివపంచాక్షరిలోని మకారాన్ని తీసుకున్నారు, రెండు కలిపి రామ అనే పేరు పెట్టారు అని కూడా చెప్తారు. అయితే అక్కడ కూడా మనం చూసే భద్రాద్రి టెంపుల్లో పూజలు చేసేటప్పుడు కానీ స్వామివారి కళ్యాణం సమయంలో కానీ వాళ్ళు ఏం చెప్తారంటే రామచంద్ర స్వామినే వరాయ అని చెప్తారు. అయితే ఆ తర్వాత రోజుల్లో రాముడు శివభక్తుడు కాదు, శివుడు అంశ కాదు, కేవలం వైష్ణవ అంశ అని చెప్పే విష్ణు అంశ అని చెప్పే ప్రయత్నం జరిగింది. అందుకనే అక్కడ రామనారాయణ స్వామినే వరాయాన్ని మార్చారు. యాక్చువల్గా అయితే రామచంద్ర స్వామినే వరాయాన్ని చదవాల్సి ఉంటే ఎప్పటి నుంచో ఈ ఆ టెంపుల్ ఏర్పాటు అయినప్పటి నుంచి కూడా, కానీ దాన్ని మార్చి రామ రామనారాయణ స్వామినే వరాయ అని చదువుతున్నారు. అటు సీతమ్మ వారి ఇటు ఏదైతే రామచంద్రుల వారి ఇద్దరు కూడా గోత్ర ప్రవరలు మార్చి చెప్తున్నారు అని చెప్పేసి ఒక కాంట్రవర్సీ అయింది. రెండు వేల పదమూడు నుంచే ఇలా మార్చి చెప్పడం స్టార్ట్ చేశారు అని చెప్పేసి. అయితే హరిహరాద్వైత సిద్ధాంతాన్ని అమలుపరచాల్సిన టెంపుల్లో కూడా కేవలం ఆయన ఆయన్ని అయితే వైష్ణవ సిద్ధాంతం ఫాలో అయ్యే దేవుడు కానీ చిత్రీకరించే ప్రయత్నం చేస్తున్నారని చెప్పి ఇష్యూ అయింది. ఇటు అమరావతికి సంబంధించిన పీఠం శివస్వామి కూడా అలాగే ఆ రోజు గర్భగుడిలో ధర్నా చేశారు ఒక సమయం ఒకనొక సమయంలో. అక్కడ స్థానికంగా ఉన్న కాలక్రమంలో వంశానుక్రమంలో వస్తున్న పూజారులు కూడా కొంతమంది దీన్ని డినై చేశారు. చిన్న జీయర్ స్వామి దీన్ని ఇంపోజ్ చేసే ప్రయత్నం చేస్తున్నారంటూ ఒక కాంట్రవర్సీ కూడా జరిగింది ఆ రోజున. ఇక్కడే ఇలా ఈ రోజు ఈ ఆది శంకరాచార్యుల గురించి ఆయన మాట్లాడిన మాటలు మనం ఎక్కువగా ద్వైతం, అద్వైతం, vishishtadvaita ఉన్నప్పటికీ కూడా మనం ద్వైతాన్ని ఎక్కువగా ఫాలో అవ్వరు. మధ్వాచార్యులు రూపొందించారు దాన్ని. ఎక్కువ మంది మెజారిటీ ఏంటంటే తరతరాల నుంచి అనుక్రమంగా వస్తున్న అంశం ఏంటంటే చాలామంది పురాతన కాలం నుంచి కూడా ద్వైతాన్ని ఎక్కువగా ఫాలో అయ్యే వాళ్ళు ఉండరు. తర్వాత అద్వైతం, తర్వాత విశిష్టాద్వైతాన్నే ఫాలో అవుతూ వచ్చారనమాట. ఈ రెండు మానవ పరిణామ సంక్రమణ క్రమంలో ఏదైతే డార్విన్ సిద్ధాంతాన్ని కూడా ఇక్కడ అప్లై చేసుకోవాలి. ఆ ఎవల్యూట్ అయ్యే క్రమంలో ఈ వీటిని ఎవరు అనుగుణంగా తమకు అనుగుణంగా వాటిని అడాప్ట్ చేసుకునే ప్రయత్నం చేసుకున్నారు. కానీ ఈరోజు వాటినే సవాల్ చేసే విధంగా, వాటినే తప్పుపట్టే విధంగా ఈరోజు చిన్నజీయర్ మాట్లాడడం అనేది క్షమార్హం కాదు. ఈరోజు ఆయన అసలు ఆ పీఠాలే adi shankaracharya ఏర్పాటు చేయలేదనంగా ఎంతోమంది ఆయన ఆరాధించే, ఆయన ఫాలో అయ్యే భక్తజనానికి కూడా మీరు హట్ అయ్యేలాగా వాళ్ళ మనోభావాలు దెబ్బతినే విధంగా ఆయన మాట్లాడడం జరిగింది. సో ఇది నిజంగా ఆ స్థాయిలో ఉన్న వ్యక్తి. ఇంకోటి ఏంటంటే దాన్ని నిజంగా సీరియస్గా తీసుకుంటే శివుడు వేరు లేకపోతే నారాయణుడు వేరు అన్న అనుమానం కూడా ఈ జనరేషన్కి వస్తుంది. ఇప్పుడిప్పుడే హిందువులంతా ఒకటే అన్న అన్న సత్యాన్ని అందరూ గ్రహిస్తూ ఉన్నారు. హిందువులంతా సంఘటితంగా ఉండాలని అందరూ కూడా పిలుపునిస్తూ ఉన్న సమయంలో ఇలా మతాల మధ్య చిచ్చు పెట్టే విధంగా, లేకపోతే సమాజాన్ని వైష్ణవులు శైవులు అని వేరు చేసే విధంగా ఈరోజు చిన్నజీయర్ మాట్లాడడం అయితే చాలా తప్పు. ఆయన ఈ విషయంలో మాత్రం రిగ్రెట్ కావాల్సిన అవసరం అయితే తప్పకుండా ఉంది. అవసరమైతే క్షమాపణ కూడా చెప్పాల్సిన అవసరం అయితే ఉంది.
Please share, like and subscribe R twenty-four Telugu YouTube channel.